ఓకే, రైతు బంధువులందరికీ జై కిసాన్. నా పేరు లోకేష్, మీరు చూస్తున్నారు లోకేష్ రైతుబడి. మనం ఇప్పుడు వరదరాజపల్లి గ్రామంలో ఉన్నాము. మండలం వచ్చేసి తొగుట, జిల్లా సిద్దిపేట. సాంరెడ్డి గారి దగ్గర ఉన్నాము. అన్నగారు క్యాబేజీ సాగు చేస్తున్నారు. దీంట్లో పూర్తి విషయాలు, ఈ పంట గురించి పూర్తి విషయాలు అన్నగారి దగ్గర తెలుసుకుందాం. నమస్తే సాంరెడ్డి.
నమస్తే అండి.
ఇది ఎప్పుడు వేసారన్న విత్తనం? ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎక్కడికి తీసుకొచ్చారు?
ఇది నేను సీడ్ తీసుకొని మన నర్సరీలో ఓపించిన.
ఓకే.
అక్కడి నుంచి ఏంది మన నారు తీసుకొచ్చేసి నాటేసినాం.
ఓకే.
2 మంత్స్ దగ్గర దగ్గర 70 డేస్ అవుతుంది ఇప్పటికి.
అంటే 70 రోజుల 70 రోజులు కటింగ్ స్టార్ట్ అవుతుంది.
70 రోజులలో కటింగ్ స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ.
ఓకే.
70 రోజులు అవుతుంది ఇప్పటి ఇది.
ఇది ఓకే.
అయితే ఫస్ట్ నేను ఫస్ట్ ఇది హిందూ.
ఏం సీడ్ తీసుకొచ్చారు అనేది? హిందూ.
హిందూ.
ఓకే.
అది కాకుండా కొద్దిగా సకాటా కంపెనీ కొంత అది కొంత పెట్టిన.
సకాటా. ఓకే. ఓకే.
ఇంకా దాంట్లో ఇంకా గోల్డెన్ అని ఉంటుంది, అది కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే.
ఈ మూడు బాగానే ప్రస్తుతానికి అయితే ఈ మూడు నేను కంటిన్యూ చేస్తున్నా.
ఎన్ని ఇది ఎప్పుడు పెడితే మనకు రైతులకు ఎక్కువ లాభం ఉంటుంది? మార్కెట్ ఎక్కువ
ఎనీ టైం ఇప్పుడు ప్రతి ఏంది ఎప్పుడైనా వస్తుంది క్రాప్, ఎప్పుడైనా క్రాప్ వస్తుంది.
ఎప్పుడైనా క్రాప్ వస్తుంది. ఓకే.
కొంచెం ఈ రేటు కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. ఇక అది మన లక్, ఇక అది
ఎలా లక్కు ఎప్పుడైతే అప్పుడు పెట్టుకోవచ్చు.
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ విత్తుకున్నాక అంటే చెట్టు అక్కడ నర్సరీకి నుంచి తీసుకొని మనం అక్కడ ఎంత ఇస్తాం నర్సరీలో?
దీంతో తీసుకొచ్చి నర్సరీలో ఇప్పుడు మనం ప్యాకెట్లు ఇస్తే తక్కువ రేటే ఉంటాయి ప్యాకెట్లు.
ఓకే.
ఏంది 270, 280 అట్లుంటాయి ఒక్కొక్క ప్యాకెట్.
ఓకే. ఓకే. ఒక ప్యాకెట్ ఎంత విస్తీర్ణంకి వస్తుంది భూమికి?
అంటే ఒక దగ్గర దగ్గర అంటే ఒక ప్యాకెట్లో 1500 మొక్క, 1500 విత్తనాలు ఉంటాయి.
విత్తనాలు వస్తాయి. ఓకే.
1500 నుంచి 2000 దాకా వస్తాయి.
ఓకే.
అట్లా ఇక అక్కడికి నారు అక్కడ ఓపిస్తే నర్సరీలో ఒక మొలకకు 35 పైసలు తీసుకుంటారు.
35 పైసలు. ఓకే.
మనం సీడ్ ఇస్తే, ఇక లేదు మనం సీడ్ ఇవ్వకపోతే 70 పైసలు తీసుకుంటాం ఒక మొక్కకు.
సీడ్ ఇస్తే, మనం సీడ్ ఇస్తే ఈచ్ వన్ ఒక మొక్కకి. ఓకే.
ఇక అది తీసుకొచ్చి నాటేసిన తర్వాత ఒక వారం వారం 10 రోజులకి కలుపు తీయాలి.
ఓకే. కలుపు తీయాలి కన్ఫామ్గా.
కలుపు మాత్రం కంపల్సరీ తీయాల్సిందే.
ఓకే.
కలుపు తీయకపోతే ఏంటంటే కొంచెం గడ్డి పెరిగినా కూడా ఈ పురుగు విపరీతంగా వస్తుంది.
విపరీతంగా ఉంటుంది.
దీనికి ఎప్పటికీ ఆ పురుగు అనేది కంట్రోల్ చేయాలి మనం కంపల్సరీ.
ఓకే. ముందే పంట చాలా సెన్సిటివ్.
సెన్సిటివ్, కొంచెం గడ్డి ఉన్నా కూడా పురుగు వస్తూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ గడ్డి లేకుండా చూసుకొని కంపల్సరీ ఒక వారంలో ఒక గడికి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి, ఏమైనా పురుగు కనిపించిందా. పురుగు ఉన్నది అంటే ఆకు ఇట్లా ఇట్లా రంధ్రాలు అయితేనే ఉంటాయి.
రంధ్ర. ఓకే.
ఆ రంధ్రాలను చూసుకొని మనం ఇక దాన్ని ఎంబడే మందు స్ప్రే చేస్తూనే ఉండాలి కంపల్సరీ.
ఓకే.
ఇక మందు కంపల్సరీ వాడాల్సింది.
ఓకే. పురుగులు ఏమన్నా వైరస్ గిట్లా వస్తుందా వీటికి?
వైరస్ కూడా కొంత అటాక్ అవుతుంది. నిన్ను ఇంతకుముందు ఎప్పుడు కాలేదు.
ఓకే.
ఇప్పుడు ఒక గత ఇప్పుడు నేను టూ క్రాప్స్కి చూసిన, ఏం 2 క్రాప్స్కి ఇదే వైరస్.
ఈ టూ క్రాప్. ఓకే.
ఆకేందంటే ఇట్లా మాడిపోతుంది.
మాడిపోతున్నా.
ఇక దానికి కూడా మందులు ఉన్నాయి.
ఓకే.
ఆ మందులు స్ప్రే చేసుకోవాల్సిందే. ఆ వైరస్ అటాక్ అవుతుంది. ఆ వైరస్ను చూసుకోవాలి.
ఓకే.
ఆ వైరస్ కొద్ది కొద్దిగా కొంచెం ఆకు ఇట్లా మన ఎండిపోయినట్టు కాగానే వెంబడే మనం ఇప్పుడు మార్కెట్లో కార్బియోటాప్ అని దొరుకుతుంది, లేదు అంటే నాటివో దొరుకుతుంది, ఫంగిసైడ్ అన్నట్టు.
కార్బోటాప్. ఓకే. Fungicides. Okay.
Compulsory అవి స్ప్రే చేసుకోవాలి.
ఓకే.
అవి స్ప్రే చేసుకుంటే ఏంటంటే కొంతవరకు కంట్రోల్ చేయగలం మనం,
ఈ పంట కంట్రోల్ చేయగలుగుతాం.
కంట్రోల్ చేయగలుగుతాం.
ఓకే. ఇప్పుడు ఇంకా ఈ దీనికి లేబర్లు ఎక్కువ అవసరం వస్తారా?
లేబరు ఓన్లీ ఇప్పుడు మనం ఈ గడ్డి వీకడానికి, కలుపు
గడ్డి గలుపు తీయడానికి మాత్రమే ఉపయోగపడతారు.
తీయడం కోసమే లేబర్ అవసరం. దీనికి ఇక మిగిలినవి నేను మా నాన్న ఇద్దరం అయితే అన్నీ మేము కటింగ్ చేసుకోగలుగుతాం.
ఓకే.
అన్ని మార్కెటింగ్ బయటకే పంపుతున్నా.
ఓకే. ఆల్రెడీ మార్కెట్ ఇప్పుడు ఇవాళ ఇది క్రాప్ చేశారు కదండి, తెంపారు కదా.
నిన్న ఒక రోజు చేశాను, ఈరోజు ఒక రోజు చేశాను.
ఓకే. నిన్న ఎంత వచ్చింది? ఇది ఎంత మొత్తం విస్తీర్ణం? ఇది
ఇది అర్ధ ఎకరం ఉంటుంది, 20 గుంటలు.
20 గుంటలు. ఓకే. నిన్న ఎంత క్రాప్ తీశారు?
నిన్న 2.5 టన్స్ వచ్చింది నిన్న.
2.5 టన్నులు నిన్న. ఈరోజు
ఈరోజు 3 టన్నుల దాకా పోయింది.
3 టన్నుల దాకా అయిపోయింది. మార్కెట్ ప్రజెంట్ మార్కెట్ ఎట్లా ఉంది ఇప్పుడు? ఈ డిసెంబరు 7, 8కి?
మార్కెట్ ఇప్పుడు ఈ 1 వీక్ 10 డేస్ నుంచి మార్కెట్ డౌన్ అయిపోయింది.
అయ్యో.
మొన్నటి వరకు ఉండే 25 దాకా పోయింది పర్ కేజీ, 25 వరకు పోయింది.
పర్ కేజీ, ఒక కేజీ 25 రూపీస్ అయింది. ఓకే.
ఇక ఇప్పుడు ఈ 10 డేస్ నుంచి మొత్తం డౌన్ అయింది మార్కెట్.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఎంత పోతుంది?
ఇప్పుడు ప్రజెంట్ నిన్న 13 పోయింది, ఈరోజు 14 పోయింది.
నిన్న 14, ఒక రూపాయి డిస్టెన్స్లో పోతుంది.
ఒక రూపాయి అటు ఇటు పోతుంది అంతే.
ఓకే.
ఇక అది చెప్పలేము, మన అదృష్టమే. ఇక అది ఒక్కొక్కసారి పోతుంది. ఏంది మన లాస్ట్ ఇయర్ 35 కాడికి అమ్మినాను నేను.
35 కాడికి అంటే ఇదే నెలలో, డిసెంబర్ నెలలోనే.
35 కాడికి ఇదే నెలలో
ఓకే. అంతటా ఇప్పుడు ఈ డిసెంబర్ రాగానే అందరు రైతులు బయట మాట్లాడుతున్నారంటే రేట్లు మొత్తం పడిపోతున్నాయని అన్నారు.
అన్నీ పడిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ మాత్రం పడిపోలేదు.
ఓకే.
ఈ ఇయర్ పడిపోయింది.
లాస్ట్ ఇయర్ బాగుంది.
ఈ ఇయర్ ఇప్పుడు అన్నీ ఇది ఒకటే కాదు, అన్ని కూరగాయలకు పడిపోయినాయి ఈ సంవత్సరం.
ఓకే.
ఇప్పుడు ఇది కాక ఇంకేమైనా పంటలు సాగు చేస్తున్నారా మీరు?
నేను బీన్స్ చేసిన.
బీన్స్ అవి. Okay Okay.
beans. Beans, టమాటా చేసిన. బీన్స్.
ఓకే.
ఇక చిల్లర చిల్లర బీరకాయ అవి ఉన్నాయి కానీ అవి తక్కువ, ఇవే ఎక్కువ.
తక్కువ, ఇవి ఎక్కువ. ఇప్పుడు టమాటా చూసాం కదా, అక్కడ మొత్తం ఉన్న టమాటా మొత్తము కింద పడిపోయి ఎంత చెడిపోయిన స్టేజ్కి వచ్చింది.
అవును, అది 2 డేస్ కింద వర్షం పడ్డది.
అరే.
వర్షం పడిందో లేదో అంతే, వర్షం పడిందా కథం, చెట్టు అంతా ఎండిపోవడము అది అయిపోతుంది అది.
ఇప్పుడు వర్షం దీనికి పడితే ఏం కాదు, ఇది తట్టుకుంది.
వర్షం దీన్ని ఇది తట్టుకుంటది, దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
వర్షం టమాటా కంటే తట్టుకోవట్లేదు కానీ దీనికి ఎంత వర్షం పడ్డా ఏం కాదు, ఏం కాదు, తట్టుకోగలుగుతుంది.
ఏం కాదు. క్యాబేజీకి అయితే తట్టుకోగలుగుతుంది. ఓకే. టమాటా తట్టుకోలేదు, మొత్తం కింద పడిపోయింది అది అంత.
టమాటా తట్టుకోలేదు, కింద పడిపోయింది, అంత బ్లాక్ అయిపోయింది, ఆకంతా మాడిపోయింది.
ఓకే. ఈ బీన్స్ ఇది ఎట్లా?
ఇది బీన్స్, అది కూడా సేమ్ ఎంత 120 రోజుల పంట.
125 పంట. అది బాగానే ఎన్ని ఎకరాలు వేసారు బీన్స్?
బీన్స్ వేసిన ఒక 15 ఎకరాల దాకా వేసిన.
15 ఎకరాలు వేసారు మొత్తం. ఇప్పుడు ఎంత పడింది దానికి? ఎలా ఉన్నది మార్కెట్?
అయితే మేము మార్కెటింగ్ దాన్ని కాయ తెంపం, సీడ్ తీస్తాం.
ఓకే. సీడ్ తీస్తారు.
సీడ్ తీస్తాము.
ఓకే.
ఇక సీడ్ అప్పుడు మేమే ఉంచుకుంటాం. మా ఇక విత్తనాలను సపరేట్గా కొనడం ఏమి ఉండదు.
ఏముండదు,
మేము ఏవైతే అమ్ముతామో అవే సీడ్ కాపాడుకుంటాం, మా మంది కాపాడుకొని మిగిలినవి అమ్మేస్తాం.
కాపాడుకుంటారు. ఓకే.
ఇక అవే విత్తనాలను మళ్ళీ మేము సెట్ చేసుకుంటాం.
నెక్స్ట్ సారికి మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ సెట్ చేస్తారు.
అది బయట కొనాలంటే చాలా రేట్లు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మొన్న కొంతమందికి సీడ్ దొరకని వాళ్ళు బయట కొనుక్కొస్తే పర్ కేజీ 300 వరకు తీసుకు.
తీసుకుంటారు. ఓకే.
ఇప్పుడు మనము అమ్మినప్పుడు ఏంటంటే అంత లాస్ట్ ఇయర్ ఎంత 12,000 క్వింటాల్ పోయింది, క్వింటాల్ పోయింది.
12,000కు క్వింటాల్ పోయింది. ఓకే.
అది కూడా సేమ్ దీని లెక్కనే. అది మన అదృష్టం. కొన్నిసార్లు 4,000కు కూడా పోతుంది. ఓ 2-3 years back 25,000 పోయింది, 25,000 పోయింది ఒక్క క్వింటాల్కి.
25,000 ఒక క్వింటాల్కి. ఓకే.
అది కూడా మన లక్ లాగానే.
అది కూడా లక్కే. సరే, ఇప్పుడు దానికి కూడా మరి మన ఎలాంటి రోగాలు వస్తాయి లేకుంటే?
దానికి కూడా సేమ్ ఇప్పుడు దీనికి వచ్చినటువంటి దీంట్లోనేమో ఆకు మాడిపోతుంది కదా, దాంట్లోనేమో ఆకంతా ఇట్లా మన పచ్చగా అవుతుంది.
ఓకే. పచ్చగా అవుతుంది ఫంగిసైడ్స్, అది కూడా అది.
ఫంగిసైడ్, అది కూడా ఫంగిసైడే.
ఓకే.
సేమ్ దీనికి కొట్టిన దానికి స్ప్రే చేస్తే సరిపోతుంది, అది కూడా కంట్రోల్ అవుతుంది మ్యాక్సిమం.
ఓకే. కంట్రోల్ అవుతుంది అది కూడా. ఓకే.
దాంట్లో ఇంకొకటి ఏంటంటే పాల్గొన అని ఒక వేరే సీడ్ ఉంటుంది, పాల్గొన.
పాల్గుణ. Okay. ఓకే.
దానికి ఏంటంటే ఇట్లా మన ఆకు మచ్చలు మచ్చలు బ్లాక్ మచ్చలు వస్తాయి.
ఓకే.
దానికి మాత్రం ఈ నాటివో కంటే అమిస్టర్ టాప్ అని సింజెంటా వాళ్ళకి దొరుకుతుంది.
శ్రీజెంటా వాళ్ళది. ఓకే.
ఇక అది కొట్టినామంటే 100% పవర్ఫుల్ అయ్యి దానికి క్యూర్ అవుతుంది కంపల్సరీ, క్యూర్ అవుతుంది.
ఓకే. క్యూర్ అవుతుంది, మన పంట అనేది క్యూర్ అవుతుంది. ఓకే. ఇంకా దీంతో పాటుగా ఇంకా మళ్ళీ అక్కడ కొత్త cabbage నాటారు కదా, అదెంత ఉంది?
అవును, అది పర్లేదు బాగానే ఉంది.
మళ్ళీ ఇప్పుడు నాటారు కదా, మళ్ళీ అది ఎప్పుడు వస్తుంది మనకు?
అది ఇప్పటి నుంచి ఇప్పుడు మొన్న నేను అంతా 4 డేస్ బ్యాక్ నాటేసిన.
నాటేసినాం అది. అవును,
4 డేస్ బ్యాక్ నుంచి ఇప్పుడు కరెక్ట్ 70 డేస్లో కటింగ్ వస్తుంది.
కటింగ్ వస్తుంది.
70 లోపలనే వస్తుంది.
ఓకే.
ఇక కొంచెం వర్షం పడి అట్లా లేట్ అయితే 70-75 డేస్ అంతే కటింగ్.
70 అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో నుండి స్టార్ట్ అవుతుంది క్రాప్ అందుతుంది మనకి.
మా క్రాప్ అంతే. అవును, అంత అంత చెప్పలేము ఇక.
అప్పుడు మార్కెట్ బాగానే ఉంటుంది మరి. అది కూడా మళ్ళీ ఇట్లనే ఒకసారి ఏమో బాగుంటుంది, ఒక సంవత్సరం బాగాలేదు.
అది ఓపు ఇక అది చెప్పలేము. ఇది అంత ఎంత ఇప్పుడు 1 వీక్ బ్యాక్ మంచి రేట్ ఉండే, 1 వీక్లోనే డౌన్ అయిపోయింది.
అవును. ఓకేనా.
ఈ ఎంత అయినా మనకు పెట్టుబడి మాత్రం ఎటు పోదు. మనం పెట్టిన పైసలు అయితే ఎటు గ్యారంటీయే. అవి కాకుండా ఇంత ఇక మనం రేటు ఉన్నదంటే
మార్కెట్ రేట్ బాగుందంటే లాభం, లేదంటే మనం ఎక్కడికక్కడికి పెట్టుబడులు వెళ్తాయి, అంతే అంతే వెళ్తాయి.
లాభమే. ఇక పెట్టుబడి మందం అయితే నిండుతుంది, గ్యారంటీ అది.
ఇక మనం చేసినది మొత్తం వృధా అవుతుంది, మన చేత కష్టం మాత్రం వృధా అవుతుంది.
మా వృధా అయితే.
ఓకే అన్న, దీనికి ఏమైనా అప్సైటీ తీసుకున్నారు కదా? రెండు.
APSA-80 తీసుకున్నాను.
Okay
APSA-80 దాంతోపాటు ఈ మన పురుగుకు మందు స్ప్రే చేసిన.
okay
ఇది మన ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది అలెక్టో అని అది స్ప్రే చేసిన.
Indofil. Okay okay ఓకే.
అది బాగానే ఆపింది.
దాంట్లో కలిపి ఇది అప్సైటీ స్ప్రే చేసినాం.
అప్సా 80లో కలిపి స్ప్రే చేసిన.
ఓకే
స్ప్రే చేసిన పర్లేదు, అది అలెక్టో అన్ని మందుల కంటే అది బాగుంది.
ఓకే.
ఒక 15 డేస్ వరకు పురుగును మొత్తానికి రానియలేదు.
రానియలేదు. ఓకే
ఒకసారి స్ప్రే చేస్తే అది జస్ట్ 50 ml ఉంటుంది అంతే, ఎకరానికి వస్తుంది,
okay. 50 ml. ఓకే, 50 ml ఎకరానికి.
ఎకరానికి వస్తుంది.
ఓకే
బాగుంది రిజల్ట్.
ఓకే. ఈ అప్సైడ్ గురించి ఇంకేమన్నా చెప్పనా?
APSA-80 excellent పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఏంటంటే నేను ఇప్పుడు ఆ లాస్ట్ 4 ఒక డబ్బా స్ప్రే చేసిన 4 సార్లకి, వీటికి అది APSA-80 కలపకుండా స్ప్రే చేసిన.
ఓకే.
స్ప్రే చేస్తే అది ఇట్లా మనం స్ప్రే చేసిన తర్వాత ఇది దీని షైనింగ్ వేరే ఉంది, దాని షైనింగ్ వేరే ఉంది.
దాని షైనింగ్ వేరే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇది మొత్తం అప్సైడ్ స్ప్రే చేసిందేనా?
అటు లాస్ట్కు 4 సార్లకు స్ప్రే చేయలే, అది ఏర్పడుతుంది ఆల్రెడీ.
చేయలేను, దాన్ని ఏర్పడుతుంది అన్నట్టు. ఓకే.
ఇటు ఇది షైనింగ్ వేరే ఉంది, ప్లస్ ఇది ఏంటంటే మనం మందు స్ప్రే చేసిన తర్వాత 3-4 రోజులకు వచ్చిన తర్వాత చూసినా కూడా ఆ ఆకు మందు కనిపిస్తుంది.
మంది కనిపిస్తుంది. ఓకే,
దాని అది APSA-80 compulsory వాడుకోవాల్సిందే అందరం.
సమర్థవంతంగా పనిచేస్తుంది. ఓకే, రైతులకు మాత్రం దీన్ని ప్రొవైడ్ చేయొచ్చు.
100% APSA-80 వాడుకోవాల్సిందే.
ఓకే అన్న.
దానివల్ల యూజే, మైనస్ ఏం లేదు.
ఓకే,
దానికి మళ్ళీ ఏంటంటే 1200 పెడితే 100 డబ్బాలకు వస్తుంది, 100 స్ప్రేలకు వస్తుంది, స్ప్రే డబ్బాలకు
100 డబ్బాలు 100 స్ప్రేలకు వస్తుంది కాబట్టి. అవునవును. ఓకే, ఒక లీటరు 100 స్ప్రే డబ్బాలకు వస్తుంది కాబట్టి.
100 స్ప్రే డబ్బాలకు వస్తుంది.
ఓకే,
దానివల్ల యూజే.
గ్రోత్ బాగానే ఉంటుంది,
గ్రోతింగ్కు పనిచేస్తుంది, ప్లస్ షైనింగ్కు, ప్లస్ అది ఏంటంటే స్ప్రెడ్ కావడానికి, స్ప్రెడ్ కావడానికి కూడా పనిచేస్తుంది.
షైనింగ్ స్ప్రెడర్ అదొక అప్సైట్ స్ప్రెడర్. ఓకే అన్న,
నేను ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 4 years నుంచి వాడుతున్నాను అప్సైడ్.
అప్సైట్ రెగ్యులర్గా వాడుతున్నారు.
రెగ్యులర్గా ప్రతి కంపల్సరీ అప్సైడ్ లేకుండా నేను మందే స్ప్రే చేయ,
అవును, మొత్తం మీద అప్సైట్ ఉండవలసిందే, ప్రతి రైతుకు ఉండవలసిందే.
ఉండవలసిందే కంపల్సరీ, కన్ఫామ్ వాడుతున్నాను.
మీరైతే కన్ఫర్మ్ వాడుతున్నారు. ఓకే, చూసారు కదా cabbage గురించి అన్నగారి మాటల్లో పూర్తి వివరాలు తెలుసుకున్నాం. అన్నగారు గత 4-5 సంవత్సరాల నుంచి అప్సైడ్ వాడుతున్నారు. చాలా రోజుల నుంచి అన్నగారు మొత్తము వ్యవసాయం ఇది agriculture ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి అన్నగారికి దగ్గర ఈ cabbage గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరిగింది. లోకేష్ రైతుబడి ఛానల్ను విజిట్ చేయండి. మాకు ఇంత వివరించి మా రైతులకు అన్ని విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు అన్నగారు.
ఓకే అన్న.